నేను మీ మాధవ్ ఫ్రమ్ VJ transgender clinics. ఇంకొక సక్సెస్ స్టోరీ. సిరి నెల్లూరు నుంచి వచ్చారు. వాళ్ళ గురువు తీసుకొచ్చారు దేవి గారు. సో మన దగ్గర షేప్ సర్జరీ చేయించుకున్నారు. షేప్ సర్జరీ చేయించుకుని ఈరోజు డిశ్చార్జ్ అయ్యి వెళ్ళిపోతున్నారు. సో ఆవిడ మాటల్లో తెలుసుకుందాం ఆవిడ ఎక్స్పీరియన్స్ ఏంటి అని. సో ఎలా తెలుసుకున్నారు మా గురించి?
ఫోన్లో చూసి తెలుసుకున్నాం, యూట్యూబ్లో చూసి. మా గురువు చెప్పాము, మా గురువు తీసుకొచ్చింది. తీసుకొచ్చాక బాగానే చూశారు, బాగానే ఉంది.
ఓకే. సో ఇప్పుడు మీకు సర్జరీ అయినప్పుడు ముందు మీకు కన్సల్టేషన్ అది అయ్యి మిమ్మల్ని చూశారు కదా, తనిఖీ చేశారు కదా, ఓకే ఎలాగ ఈ సర్జరీ చేస్తాం షేప్ సర్జరీ అని, మీకు ఏమైనా భయం అనిపించిందా చేసే ముందు సర్జరీ ఏంట్రా బాబు ఏమవుతుందా ఏంటి అని అలాంటివి ఏమైనా?
చేసే ముందు కూడా క్లారిటీగా అన్ని చెప్పారు, మీరు ఎలా చేసుకోవాలనుకుంటున్నారు ఏంటి అని చెప్పారు. నేను చెప్పాను నాకు సేఫ్ సర్జరీ కావాలని చెప్పాను. నా ఇష్టపూర్వకంగా బాగానే చేశారు, బాగానే ఉంది అంతా కూడా.
ఓకే. సో మీ ఇష్టపూర్వకంగానే సర్జరీ జరిగింది. సర్జరీ అయిన తర్వాత రోజు నుంచి మీరు నడవడం మొదలెట్టారా? ఓకే. సో మీకు షేప్ చేస్తారు 4-5 రోజులు అయింది కదా. సో వీళ్ళు నెల్లూరు నుంచి వచ్చారు కాబట్టి వీళ్ళ ఫ్రెండ్స్ వీళ్ళందరూ బీచ్ మా చూడడానికి వచ్చారు 10 మంది. మీరు షేప్ చూసి ఉంటారు కదా, ఏమని చెప్పారు షేప్ చూసి?
చూసిన వాళ్ళందరూ బాగానే ఉంది అని చెప్పి అన్నారు.
బాగానే ఉందని చెప్పారు. చూసిన వెంటనే అరే బాగుంది ఇంకా మన వాళ్ళు తీసుకొచ్చి చేపిద్దాం అని ఏమైనా మాట్లాడుకున్నారా లేకపోతే?
మాట్లాడుకున్నారు, ఇంకా ఉన్నారు కదా మన టీంలో చేసేవాళ్ళు, వాళ్ళని కూడా తీసుకొచ్చుకొని చేయించుకుందాం అనుకున్నారు. బట్ ఏంటంటే మళ్ళీ కొంతమంది సేఫ్ సర్జరీ కావాలని అన్నారు, కొంతమంది ఎస్ఆర్ఎస్ కావాలని అన్నారు.
ఓకే
ఎవరికైనా బాగానే చేస్తారు అని చెప్పి అనుకున్నారు.
ఓకే. సో మీకు ఇప్పుడు సర్జరీ అయిపోయిన తర్వాత నొప్పి ఎలాగుంది? అంటే కింద పార్ట్లో నేను చెప్తుంది, అంటే కింద కింద నొప్పి
కింద పార్ట్లో నొప్పి ఏం లేదు. మామూలుగా చెప్పాలంటే ఇంకా నేను పడుకునే దాన్ని బట్టి మెడ నొప్పి అంటే ఉండొచ్చు అంతే.
<laughs> తప్ప మామూలుగా నడిచినప్పుడు ఏమైనా?
నడిచినప్పుడు ఇంకంటే అంతలా పెద్ద సర్జరీ అంటే ఒక్కరో ఉంటుంది, అది మామూలు నార్మల్ అనిపిస్తుంది.
ఓకే ఓకే
దాని గురించి ఏమి ఇబ్బంది పడాలని లేదు.
ఓకే. సో మీకు ఇక్కడ మెడిసిన్స్ ఇవ్వడం కానీ సెలైన్ ఎక్కించడం కానీ ఇవన్నీ ఎలా చేశారు? అంత బాగానే చూసుకున్నారా లేకపోతే?
అంత బాగానే చేశారు, బాగా చూసుకున్నారు కూడా.
ఓకే. సో ఈరోజు వెళ్ళిపోతున్నారు మళ్ళీ నెల్లూరుకి.
చెప్పాలంటే బాగానే చేశారు.
సో మెడిసిన్స్ అవి ఇచ్చి ఈరోజు డిశ్చార్జ్ చేసేస్తున్నాము. సో ఇలాగ మీరు కూడా చేయించుకోవాలనుకుంటే మీ గురువుతో మాట్లాడండి. గురువుతో మాట్లాడి ఇక్కడ విజే ట్రాన్స్జెండర్ క్లినిక్ అని వైజాగ్లో ఉంది, బాగా చేస్తున్నారని చెప్పండి. మా దగ్గర తీసుకురండి, మిమ్మల్ని ఒక ఫ్యామిలీ మెంబర్ కింద చూసి మిమ్మల్ని మళ్ళీ మేము హ్యాపీగా తిరిగి పంపిస్తాం. ఇది మా రెస్పాన్సిబిలిటీ. సో ఇంకేమైనా డీటెయిల్స్ కావాలని అనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ మీద కాల్ చేయండి. మీ సర్జరీ నా రెస్పాన్సిబిలిటీ, 100% మీకు రిజల్ట్స్ తెప్పించే బాధ్యత మాది. Thank you so much. Do like, share and subscribe our channel. Thank you very much.